స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఆ ఉద్దేశంతో ఈరోజు తక్కువ బడ్జెట్లు ఉన్న వాళ్ళ కోసము, తక్కువ బడ్జెట్లు అంటే తక్కువ బడ్జెట్లో కేవలం 15 లక్షల రూపాయలకు కొత్త ఇండ్లండి. కొత్త ఇండ్లు 15 లక్షల వరకు తీసుకొని వచ్చానండి. మరి ఈ ఇండ్లు ఎక్కడుందంటారా? మన రామేశ్వరం రోడ్డులో సాయిబాబా టెంపుల్ దాటుకొని ముందుకెళ్తే వసంతపేట హై స్కూల్ వస్తుంది కదండి. మరి ఈ వసంతపేట హై స్కూల్కి పక్కనే ఇట్లా రైటుకు తీసుకుంటే లోపలికి వెళ్తే మనకు పుట్టవీధి అంటారండి. మరి ఆ పుట్టవీధి నుండి కొంచెం ముందరికి వెళ్తే ఇదిగోండి ఈ దేవాలయం ఉంది కదండి, దీని పక్కన పుట్ట ఉంది. ఈ పుట్ట నుంచి మనము స్ట్రైట్గా వెళ్ళి రైటుకు తీసుకుంటే అక్కడ ఉందండి ఇండ్లు. మరి 15 లక్షల రూపాయల్లో ప్రొద్దుటూరులో ఇండ్లు దొరకడం అంటే కష్టమండి. మరి ఇండ్లేమో మనకు డీఫారం అండి, ఇది రిజిస్టర్ అయితే అవ్వదు, కానీ పన్ను, వాటర్ ట్యాక్స్ అన్నీ కూడా మన పేరు మీద మారతాయండి. మరి ఇండ్లు చూసారా, కొత్త ఇండ్లండి. బయట టైల్స్ కూడా చాలా చక్కగా వేశారు. మెయిన్ డోర్ కూడా చాలా బాగుందండి. బయటనే మనకు తాపల కింద ఒక కామన్ టాయిలెట్ వచ్చేసింది. మంచి టైల్స్ వేశారు. ఇందులో ఒక వెస్టర్న్ టాయిలెట్ పెట్టారు. మరి బ్రాండెడ్ మంచి కంపెనీతో మోటార్ కూడా ఉందండి. వాటర్ కనెక్షన్ కూడా ఉంది. మరి మనం ఎంటర్ అయితానే ఇంట్లోకి మంచి గ్రానైటు, మరి లోపల కూడా కలరు చాలా చక్కగా వేశారు. మనకు ఒక టీవీ క్యాబినెట్ కూడా వచ్చేసిందండి. సైడ్లో మనకు ఒక బెడ్రూమ్ కూడా వచ్చేసిందండి చిన్నది. మరి తక్కువ డబ్బులో కాబట్టి ఎక్కువ మనము ఇండ్లు పెద్దదిగా అని ఆశించకూడదండి. మరి బెడ్రూమ్లో మంచి వెంటిలేషన్ కూడా వచ్చేసింది. హాల్ లోపల నుంచి మనం ఎంటర్ అయితానే ఒక మంచి కిచెన్ వచ్చేసిందండి లోపల. మరి హాలు, బెడ్రూము, ఒక కిచెన్ కూడా వచ్చేసిందండి మనకు. చూసారా, కిచెన్లో మనకు ఒక దేవుని గుడి కూడా పెట్టేశారండి వీరి ప్రొవిజను. ఇక్కడ ఒక మంచి సింక్ వచ్చేసింది, ట్యాప్ కనెక్షన్ వచ్చేసింది. మనకు టైల్స్ కూడా మంచిగా ఉన్నాయండి. కిచెన్లో కూడా స్టోరేజ్ కూడా సఫిషియెంట్గా ఉంది, సరిపోమైన ఉందండి. మరి ఇంటికి నలువైపులా కూడా సొంత గోడలండి. మంచి వెంటిలేషన్ కోసం వాళ్ళు కిటికీలు కూడా పెట్టారండి మనకు. మరి ఇలాంటి కొత్త కొత్త ప్రాపర్టీస్ కోసము మా ఛానల్ని ఫాలో అయిపోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మా వాట్సాప్ గ్రూపు, ఫేస్బుక్లో కూడా ఫాలో అయిపోండి, గ్రూప్లో జాయిన్ అయిపోండి. కేవలం 15 లక్షల రూపాయలండి. కేవలం 15 లక్షల రూపాయలు. ఎవరు ముందొస్తే వాళ్ళకి బుకింగ్ అయిపోతుందండి ఇండ్లు. మరి ఇండ్లు అయితే డీ ఫారం అండి, DKT అంటారు కదా. రెండు ఇండ్లు ఉన్నాయండి, ఒకటి కాదు రెండు ఇండ్లు ఉన్నాయి. రెండు కలిపి తీసుకుంటే ఇంకొంచెం మంచి రేటుకి ఇప్పిస్తానండి నేను. లేదు ఒకటి ఒకటైనా కూడా సింగిల్గా అయినా కూడా ఇస్తారండి.